ఇంతసేపు మీ అందరూ జిల్లా గురించి మాట్లాడారు కానీ ఇచ్చాపురం గురించి మాట్లాడే పరిస్థితి అందులో వస్తుంది కానీ నాది లేదు, అందులో లేదు, అక్కడ నా పరిస్థితి అది. సో మైనర్ ఇరిగేషన్ గురించి ప్రత్యేకంగా మీకు శ్రద్ధ పెట్టమని అసెంబ్లీలో కూడా నేను అడగడం జరిగింది. మీకు అసెంబ్లీలో రెండు మూడు సార్లు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇష్యూ ఏంటంటే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మొన్న ఈదుపురం వచ్చినప్పుడు కూడా ఆ, నాకు కొన్ని ప్రామిస్ చేశారు. అక్కడ గ్రాయిన్స్ సిస్టమ్ ఒకటి ఉంది, అలాగే పైడిగాం ఛానల్ ఒకటి ఉంది మహేంద్ర తనయ ట్రిబ్యూటరీకి సంబంధించి. సో దానికి సంబంధించి ఫైల్ కూడా ప్రాసెస్ అవుతుంది. అచ్చెన్నాయుడు గారు కూడా మాట్లాడారు, అది ఆల్రెడీ ఫైనాన్స్ దగ్గర పెండింగ్ ఉంది, అది సార్ కూడా చేస్తున్నారు.
ఇప్పుడే మాట్లాడాను.
అలాగే అన్న, ఇప్పుడు కంచిలి మండలం అని ఒక మండలం ఉంది, దానికి సుంకిలి సాగరం, గంగా సాగరం, ఆ, గోవింద సాగరం అని కొన్ని సాగరాలు ఉన్నాయి. అంటే అవి పెద్ద క్యాచ్మెంట్ ఏరియాలు, అవి హిల్ దగ్గర నుంచి వచ్చినటువంటి ఏరియా నుంచి అవుతాయి. కాకపోతే దురదృష్టం ఏంటంటే ఆ క్యాస్కేడింగ్ సిస్టమ్ కానీ అక్కడ ఉన్నటువంటి ఆ మెయిన్ ఏదైతే క్యాచ్మెంట్ ఏరియా, బెడ్ ఏరియా ఎక్కువ ఉన్నటువంటి ఆ క్యాచ్మెంట్ ఏరియా కూడా ఈ రోజు వరకు రూపాయి కూడా దాని మీద పెట్టుబడి పెట్టే పరిస్థితి లేదు. దానివల్ల వాటర్ ఉండట్లేదు, ఉన్న వాటర్ ఫీల్డ్కి అందే పరిస్థితి కూడా లేదు. సో దీనికి సంబంధించి ఇప్పుడు తిరుపతిరావు గారు ఎస్ఐ గారు ఉన్నారు కదా, అంటే యాక్చువల్గా ఆయనకు సంబంధం లేదు మైనర్ ఇరిగేషన్, కానీ కలెక్టర్ గారిని అడిగితే స్పెషల్ పర్మిషన్ తీసుకుని అక్కడికి వచ్చి ఏరియా అంతా కూడా చెక్ చేయమంటాం. ఆయన దానికి ఒక రిపోర్ట్ కూడా తయారు చేశారు. అది మినిస్టర్ గారు కూడా చెప్పాను, మినిస్టర్ గారు చూస్తానన్నారు. అయితే మీ దృష్టిలో పెడుతున్నాను, ఒకసారి మీరు ఎప్పుడైనా టైం ఇస్తే నేను తిరుపతిరావు గారు వచ్చి ఒకసారి మళ్ళీ దానికి అంటే చాలా సింపుల్ థింగ్స్ తోని మొత్తం ముప్పై ఐదు వేల నుంచి నలభై వేల ఎకరాలు
అంటే ఏం లేదు, ఆయన చెప్పింది ఏంటంటే ఆయన ఆలోచనలన్నీ ఏదో ఒక ఏజెన్సీకి అప్పచెప్పి డిపిఆర్ తయారు చేసి మనకు అది లైన్ ఆ టెన్ ల్యాక్స్ కరెక్ట్ గారు పెట్టండి.
ఆయన ఒకసారి కానీ చేస్తే ఆ కలెక్టర్ గారికి ఆల్రెడీ చెప్పడం జరిగింది సార్. కలెక్టర్ గారు కానీ ఇస్తే ముందు ఒక గ్రౌండ్ రిపోర్ట్ ఒకటి, ఒక డిపిఆర్ ఒకటి తయారవుతుంది సార్.
డిపిఆర్ తయారు చేయండి. ఏ మినిస్టర్ హైకోర్టుకి ఒక డిపిఆర్ ఉంటే దాన్ని ప్రాసెస్ చేద్దాం.
ఎందుకంటే ఎందుకంటే సార్ ఇప్పుడు ఈ వంశధార బావుద ఇంటర్లింకింగ్ లాంటి పెద్ద మాటలు నా వరకు వర్కౌట్ అయ్యే పరిస్థితులు లేవు సార్. బట్ తక్కువ అమౌంట్ తోని మేజర్ అడ్వాంటేజ్ తీసుకురావడానికి ఆ, చాలా బెటర్ గా తీసుకురావచ్చు అవుట్పుట్ అనేది నా తాలూకు అభిప్రాయం సార్. ఎందుకంటే మూడు టర్ములు అయ్యామంటే ఈ రోజు వరకు ఇరిగేషన్ మీద మనం మేజర్ అడ్వాంటేజ్ తీసుకురావడానికి కూడా ఇంతవరకు అవకాశం లేని పరిస్థితి వస్తుంది.
ఎందుకు లేదు చేద్దాం.